ఏపీలో తల్లికి వందనం పథకంపై వివాదం చెలరేగింది. కూటమి మోసం అంటూ వైసీపీ విమర్శలు ఎక్కుపెట్టడంతో క్లారిటీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం.
గత ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి స్థానంలో కూటమి ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన తల్లికి వందనం పథకంపై పొలిటికల్ వివాదం రాజుకుంది. తల్లికి వందనం పథకం విధి విధానాలంటూ విడుదలైన జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించింది వైసీపీ. దీనికి అదే స్థాయిలో రిప్లై ఇచ్చింది ప్రభుత్వం. హామీలపై కూటమి నేతలు ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తర్వాత మరోలా మాట్లాడుతున్నారంటూ మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆర్థిక సాయం చేస్తామన్న కూటమి ప్రభుత్వం ఒక్క బిడ్డకే ఆర్థిక సాయం ఇచ్చేలా జీవో విడుదల చేసిందన్నారు. తల్లికి వందనం పేరిట పిల్లలకు పంగనామాలు పెట్టారంటూ ఎద్దేవా చేశారు ఆయన.
కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే, తల్లికి మాత్రమే వందనం, పిల్లలందరికీ పంగనామాలు.
తల్లికి వందనం పథకంపై వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఖండించిన ఏపీ ప్రభుత్వం పథకంపై ఇంకా మార్గదర్శకాలు ఖరారు చేయలేదని స్పష్టం చేసింది. సోషల్ మీడియాతో పాటు కొన్ని పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారం నమ్మవద్దని ప్రకటించింది. ప్రభుత్వం విధి విధానాలను రూపొందించిన తర్వాత అధికారికంగా విడుదల చేస్తామని చెప్పింది. అప్పటి వరకు ఎలాంటి అవాస్తవాలు నమ్మవద్దని సూచించింది.